రవ్వ అప్పాలు చేసుకుందాం. రవ్వ అప్పాలకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుందాం. దాంట్లోనే ఒక కప్పు పంచదార కూడా, దీంట్లోనే కొద్దిగా యాలకుల పౌడర్ కూడా వేసి బాగా కలిపేసి పక్క పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని దాంట్లో ఒక కప్పు వాటర్ పోసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న రవ్వ వేసేసుకొని నిదానంగా కలుపుకోండి. రవ్వ వేసేసుకొని బాగా ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. ఇలా బాగా మెత్తగా ఉడికిపోయి దగ్గరికి అయిపోయాక బంద్ చేసుకుని చల్లార పెట్టుకుందాం. చల్లారే లోపల పొయ్యిలు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం డీప్ ఫ్రైకి. బాగా చల్లారిపోయాక చేతి నెయ్యి రాసుకొని కొద్ది కొద్ది తీసుకొని ఉండలు చుట్టుకొని అప్పాలు చేసుకుందాం. ఇలా రవ్వ అంతా అప్పాల్లా చేసుకొని పక్క పెట్టుకుందాం. వీటెక్కాక ఈ అప్పాలు ఒకటొకటి వేసేసుకుందాం. ఇలా బాగా ఎర్రగా వేగిపోయాక తీసేసుకుందాం. తీసుకున్నప్పుడు కొద్ది మెత్త మెత్తగానే ఉంటే చల్లారిపోయాక బిసిగిపోతే రవ్వ అప్పాలు రెడీ.